జై శ్రీరామ్. నేను ఇప్పుడు చెప్పబోయేది రామాయణంలో చిన్న ముచ్చట. ఏంటంటే, రామాయణంలో సీతను రావణాసురుడు ఎత్తుకెళ్ళినందుకు రామ లక్ష్మణులు వానర సైన్యంతో కలిసి రావణాసురుని హతమార్చారని అందరికీ తెలుసు. కానీ వాస్తవానికి రాముడు మానవ అవతారం ఎత్తిందే రావణాసురుని చంపడానికి. అసలు ఎందుకు రామావతారం ఎత్తిండంటే, దశరథ మహారాజు సంతానం కోసం అశ్వమేధ యాగం చేస్తే యాగంలో దేవానా దేవతలు బ్రహ్మదేవునితో సహా వచ్చారు. అక్కడ ఆ సభలో దేవానా దేవతలు బ్రహ్మదేవునికి ఫిర్యాదయ్యారు. ఏమనంటే, రావణాసురుడు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, తనకు మీరు ఒక మానవుడు తప్ప నన్ను ఎవరు చంపలేకుండా వరం అడిగితే మీరు వరం ఇచ్చారు. కానీ రావణాసురుడు ఎలా ఇబ్బంది పెడుతున్నాడంటే, గాలిదేవుని ఏంది ఈ గాలి అంటే వీచే గాలి ఆగిపోవాలి, సముద్రం ఏంది ఈ తరంగాలంటే సముద్రం కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇలాంటి ఎన్నో కష్టాలు దేవతలు బ్రహ్మదేవునికి చెప్పారు. అప్పుడు ఆ సభలోకి విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఇలా అంటాడు, శాస్త్రాలను విమర్శించిన, అధర్మంగా వెళ్ళిన, ధర్మం తప్పిన, గోహత్య చేసిన, నన్ను ఆరాధించే నా భక్తులను ఇబ్బంది పెట్టిన నేను అవతారం ఎత్తుతా అని ఆ సభలో చెప్పాడు. అలా రావణాసురుని చంపడం కోసం శ్రీ మహావిష్ణు రామ అవతారంగా దశరథ మహారాజు కౌసల్య కైకేయి సుమిత్రలకు సంతానంగా ఒక్కడే నలుగురుగా జన్మించాడు. వాళ్ళే రామ లక్ష్మణులు, భరత శత్రుఘ్నులు. జై శ్రీరామ్.